హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి, బయట వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా మిర్చి బజ్జీ అయితే చేస్తున్నానండి నేను ఇంట్లోనే ఈజీగా చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉండేలాగా అయితే మాత్రం ఎలా చేయాలో మీకైతే చేసి చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఈ మిరపకాయ బజ్జీల కోసం నేనైతే ఒక రెండు వందల గ్రాములు నూట యాభై గ్రాములు సుమారుగా శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. ముందు మనం ఫస్ట్ పిండి కలుపుకుందాం, తర్వాత మిగతా ప్రాసెస్ చెప్తానండి. ఇప్పుడు ఇందులో పిండి కలపడానికి నూట యాభై గ్రాములు సుమారు శనగపిండి తీసుకున్నాను కదా, దీనిలో సరిపడా రుచికి సరిపడా సాల్టు, ఇది సోడా ఉప్పు అండి, కొద్దిగా సోడా ఉప్పు, చాలా కొంచెం కనిపిస్తుందా, చాలా కొంచెం అంటే ఒక ఇరవై పలుకులు అంతా పంచదార. ఈ పంచదార ఎందుకంటే మనకు పంచదార వేసుకోవడం వల్ల బజ్జీ అయితే మంచి కలర్ఫుల్గా అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి అయితే ఇది హోటల్లో వాళ్ళు వాడే టిప్ అండి, హోటల్ వాళ్ళు వాడేది కలర్ కోసం లైట్గా అయితే షుగరు, మనకు మంచిగా పొంగటం కోసం పాలండి, పచ్చి పాలు ఒక రెండు స్పూన్లు పాలు వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఈ పిండి కలుపుకుందాం. ఈ పిండి కలుపుకున్న తర్వాత మనకి ఈ పిండి అయితే కొంచెం నానుతుందండి. ఈ లోపల మనం పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని దానిలో స్టఫ్ పెట్టుకొని, ఇది బబుల్స్ లేకుండా అస్సలు ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి పిండి. ఈ టిప్పు ఉపయోగించి ఇలా చేసుకుంటే ఫ్రెండ్స్ అసలు అచ్చం మనకు రోడ్ సైడ్ బండ్ల మీద ఉండే బజ్జీల్లాగానే టేస్ట్ వస్తాయండి. అస్సలు గట్టిగా లేకుండా చక్కగా పొంగి తినే కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది.
చూసారా, ఈ మాత్రం జారుడు ఉండాలండి పిండి. నేను పది కాయలే తీసుకున్నాను కాబట్టి పిండి అయితే సరిపోద్ది. ఇప్పుడు మనకు ఈ పిండి అయితే కలుపుకోవడం అయిపోయిందండి. ఇది ఒక పది నిమిషాలు నానుతుంది, అట్లా ఉంచితే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందు మిర్చి అయితే ఇవి చాలా పొడుగున్నాయి కదండి, ఇంత పొడుగు అవసరం లేదు. వీటిని కొంచెం కొంచెం కట్ చేసుకుందాం. ఈ మాదిరి అంత అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఇట్లా నిలువుగా అయితే చీల్చుకుందామండి. ఇప్పుడు వీటిలోంచి కంప్లీట్గా గింజలు అయితే తీసుకోవాలండి. అట్లా ఒక స్పూన్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, అట్లా గింజలు మొత్తం తీసేసుకోవాలి. గింజలు ఉంటే మనకు మంట వస్తుందండి. వీటిలో అందులో పొట్టల నిండా గింజలు ఉన్నాయి ఈ కాయలకి. అచ్చం బజ్జీ మిర్చి అయితే కాదు కదా. తెలిసిన వాళ్ళకు చెప్పాల్సిన పని లేదు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి కాబట్టి నేను నా వీడియోకి సంబంధించి నేను ప్రతి వీడియోలో కూడా ఒకటికి రెండు సార్లు అయితే అన్నీ చెప్తానండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వామ్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఇందులో కొద్దిగా ఒక చెంచా శనగపిండి వేసి దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు లోపల స్టఫ్ కోసం పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దీనిలో పెట్టేసుకుందాం. ఇట్లా ఒక్కొక్క కాయ తీసుకొని మరీ ఎక్కువ పెట్టకూడదు ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టుకుంటే మనకు మళ్ళీ లోపల పిండి పొడి పొడిగా ఉంటుంది, ఉడకదు. కాబట్టి పలచగానే పెట్టుకోవాలి. కాయకు తడి ఉంటుంది కదండి, మనం కడిగాం కదా, ఆ తడికి కాయ పీల్చుకునేంత వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు కాయలు అయితే స్టఫ్ అయిపోయిందండి, మొత్తం స్టఫ్ చేసేసుకున్నాం. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాం, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇది మరీ ఎక్కువ వేడిన తర్వాత వేయకూడదండి, కొంచెం తక్కువ మంట మీద వేసుకుంటేనే మనకు లోపల నుంచి మిర్చి అయితే మంచిగా ఉడుకుతాయండి. స్టవ్ ఫ్లేమ్ కొంచెం తగ్గించుకుని ఇది మనం డబల్ రోస్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్, సింగిల్ రోస్ట్ కాదండి. ఇవి ఇట్లా సగం కాలిన తర్వాత అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. సగం అయితే కాలాయి, మళ్ళీ ఇంకోసారి పిండిలో వేసి ఇంకోసారి అయితే వేసుకుంటామండి మనం.
వల్ల చూసారా ఫ్రెండ్స్, అసలు ఆయిల్లో వేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే కలర్ అయితే ఎట్లా మారిపోతుందో. నార్మల్గా అయితే కొంచెం టైం పడుతుంది కలర్ రావడానికి. ఇప్పుడు మనం శనగపిండిలో అది కలుపుకోవడం వల్ల అంత అయితే స్పీడ్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇంకోసారి అయితే వేసుకుందాము. మళ్ళీ కొంచెం లైట్గా పిండి పట్టించి బండ్ల మీద వేసేవాళ్ళు ఎప్పుడైనా ఇట్లానే డబల్ రోస్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అందుకే అవైతే అంత టేస్ట్గా పర్ఫెక్ట్గా లోపల నుంచి ఉడికి మనకి ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుందండి. అది డబల్ రోస్ట్లో ఉన్న గొప్పదనం. ఇట్లా కలర్ రావాలండి, ఈ కలర్ వస్తే ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన బజ్జీలు అయితే అయిపోయాయండి. ఇవి కూడా కలర్ వచ్చేసినాయి, వీటిని కూడా తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా నేను ఎలా చేశాను. బయట చల్లగా వర్షం పడుతుంది, వేడివేడిగా మిరపకాయ బజ్జీలు ఇంట్లో చేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోను షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మిర్చి బజ్జీ వేడివేడిగా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.